తుక్కుగూడ సభ అట్టర్ ఫ్లాప్ సభ. అయితే తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారంటీలు అని తెలంగాణ ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అయితే 6 గ్యారంటీలు రాష్ట్రంలో అమలు చేయడం లేదు, కానీ దేశం మొత్తం అమలు చేస్తారంట. విన్నారా తెలంగాణ ప్రజలారా? దేశం మొత్తం అమలు చేస్తారంట. అయ్యా రేవంత్ రెడ్డి సార్ గారు, మీ అధిష్టానానికి మీకు చెప్తున్నా, ఫస్ట్ రైతులకు రుణమాఫీ చేయండి, 500 ఉచిత సిలిండర్ ఇవ్వండి, అలాగే 4000 పింఛన్ ఇవ్వండి, మహిళలకు 2500 ఇస్తానన్నవి ఏమయ్యేవి రేవంత్ రెడ్డి గారు? ఆడపిల్ల కట్నం కింద 1,00,000 రూపాయలు ఇచ్చి తులం బంగారం ఇస్తా అంటేవే, ఈరోజు నీ మాయ మాటలు నమ్మి తెలంగాణ ప్రజలు 100 రోజులు పూర్తి చేసుకొని ఇంటికి సాగన తెలంగాణ ప్రజలకు నీ మాయ మాటలు చెప్పి గద్దెనెక్కావు. ఈరోజు మళ్ళా పార్లమెంట్లో ఎంపీ స్థానాల మీద మళ్ళా అబద్ధ కోరు మాటలను చెప్పి మళ్ళా పార్లమెంట్లో కూడా గద్దెనెక్కాలని చూస్తే ఇక్కడ ఎవ్వరు తెలంగాణ ప్రజలు నమ్మరు, నమ్మబోరని చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు. దయచేసి ఈరోజు ప్రజలు ఎన్ని కష్టాలు పడుతున్నారో కళ్ళకు కన్నీళ్ళు వస్తున్నాయి. ఈరోజు వెనకటి రోజుల్లో ఇసుక రేవుల్లో నీళ్లు చేదుకొని తాగే ఎలాగైతే బతుకుతుండ్రో, ఈరోజు 90 రోజుల మీ పరిపాలనలో ఈరోజు నడిగడ్డ ప్రాంతంలో ఐజ గ్రామంలో ప్రజలు బిందెలు తీసుకుపోయి ఇసుక రేవుల్లో నీళ్లు సెలిమల్లో తోడుకుంటున్న ఘటన ఈరోజు చాలా మాకు బాధాకరం అనిపిస్తుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎర్రటి ఎండాకాలంలో పచ్చని పంటలు పండించిన ఘనత ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఘనత అని నేను మరొకసారి తెలియజేస్తున్నా. అయితే ఈసారి తెలంగాణలో ఎంపీ స్థానాలు అత్యధిక మెజార్టీ స్థానాలు గెలుస్తుంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి. నాగర్ కర్నూలు పార్లమెంటు నుంచి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ విజయఢంకా మోగిస్తున్నాడు పార్లమెంట్లో. చూసుకో, అక్కడ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గొంతు ఎలాగా వినపడుతుందో, ఈడ తెలంగాణ పీఠంలో నీవు కూర్చున్న కుర్చీలో నీకు సీటు దద్దరిల్లే విధంగా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ నీకు గుణపాఠం చెప్తారని కూడా నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ అభిమానిగా నేను చెప్తున్నా. దయచేసి జాగ్రత్త సుమా అని చెప్తున్నా.